హాయ్ ఫ్రెండ్స్, వాజు ఈరోజు మనం ఈ వీడియోలో twenty third September two thousand twenty four నాడు మన ఇండియన్ stock మార్కెట్ యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి twenty five thousand nine hundred fifty వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి twenty five thousand six hundred fifty వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి twenty third September two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకొని equity మార్కెట్లో trading చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty five thousand nine hundred fifty, లో వచ్చేసి twenty five thousand six fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty ఫిఫ్టీ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ హై గాను, లో వచ్చేసి fifty three thousand four hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి twenty third September two thousand twenty four నాడు బ్యాంక్ nifty ని బేస్ చేసుకుని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్, లో వచ్చేసి fifty three thousand four hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక index fin Nifty. Fin Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం ఫిన్ nifty యొక్క హై వచ్చేసి twenty four thousand nine hundred fifty high గాను, లో వచ్చేసి twenty four thousand six hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి twenty third September two thousand twenty four నాడు ఫిన్ nifty ని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty four thousand nine fifty, లో వచ్చేసి twenty four thousand six fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే ఫిన్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా twenty third September two thousand twenty four నాడు మన ఇండియన్ stock మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అంటే కనుక nifty ఫిఫ్టీ కావచ్చు, banknifty కావచ్చు, ఫిన్ nifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మళ్ళీ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు టెన్ థర్టీ తర్వాత మళ్ళీ మార్కెట్ సీలోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ కనిపిస్తుంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ ఫార్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు టూ తర్వాత మళ్ళీ మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూసాక ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ రోజు market maximum sideways sideways అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు మార్కెట్ పెరుగుతుంది అనుకోండి సిఈఎన్టీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకోండి మీరు పిఈఎన్టీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.